హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి 28 సోమవారం. నిన్నైతే చూసి ఎట్లా ఎట్లా తిరిగినామో పని లేకపోతే. ఈరోజు అయితే పనికి పోవాలి, పని చేయాలి, ఫుల్ ఉంటది. ఇక వీడియో తీస్తే తీస్తా, కొన్ని కొన్ని క్లిప్పులు తీసి యాడ్ చేసి పెడతా. ఇంతే ఉంటది కదా మేము పని చేసేటప్పుడు. వ్లాగ్ కంటిన్యూ చేయండి. తినాలి, ఇక తినేసి పనికి పోవాలి. నిన్నైతే పని చేయలేము కదా. ఈ వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేయండి. నీ వీడియో చూపిస్తుందా? ఇక్కడ రా, నీకు చూపిస్తా. తిన్నావా? ఇక్కడ పోతున్నావు? వీడియో చూపిస్తా. ధైర్యం కూర్చోమా, ఇక్కడ కూర్చుంటే చూపిస్తా. తిన్నావా? ఏం తిన్నావు?
అన్నం, పప్పు.
అంతేనా? మీ డాడీ ఎక్కడ పోయిండు?
అక్కడ
అక్కడ ఉన్నాడా? ఏం పేరు మీ డాడీ పేరు?
పీరారెడ్డి.
చెయ్యికి ఏమైంది ఇక ఎర్రగా? ఇక ఏమైంది చెయ్యికి?
పేస్ట్ పూసుకున్నా.
మరి అట్లెందుకు పూసుకుంటావు? కడుకొచ్చుకోపు గలీజ్.
అది పోయ్య పొడియ.
గుడ్డు. గుడ్డు కాదురా, బ్యాడా? నువ్వు బ్యాడా?
ఇంకా.
ఏమది?
చెప్ప.
ఏడికి పోతున్నావు? సంగారెడ్డి పోతు.
ఎప్పుడు పోను పను ఇంకా పోను. పోనానా ఏడికి?
ఏమన్నా ఇంకోసారి?
ఓ ఏడికి నాన్న, ఏడికి నాన్న? నాన్న ఫోటో తీయు.
ఇదిగో నాన్న. ఏం పేరు నాన్న పేరు?
పీరారెడ్డి. నాన్న ఫోటో ఎంచుతున్నామే, ఫోటో ఎంచుతున్నా.
ఒకసారి. 8:35 నిమిషాలు అవుతుంది టైము. తినాలి. ఒక్కరోజు పని చేయకపోతే ఎంత డల్ అనిపిస్తుంది. పొద్దుగాల ఏమైనా గోకులు ఆడుతారు. తిన్నావా బావ? నమస్తే. బొట్టు గంధం బాగా పెట్టినాడు. మాట్లాడతలే ఏం రా హరి. సరేరా, బాయ్. కట్టిస్తా. స్వామి కవికి ఏ అప్పుడు చేసే పని తినేటప్పుడు ఎట్లన్నా తినేటప్పుడు అదే అంటుంటాం కదా. పడితే ఏం పట్టినావు అంటే నాకు వాడదామే. కంపెనీ ఓనర్ వస్తున్నాడు. ఏ పోలే, ఏడికి పోతున్నావే నా అరసాను నువ్వు? బాయ్ పైసలు. నర్సనా నర్సనా 50 ఇచ్చేసి.
నర్సన్న 50.
ఎప్పుడైనా సరే ఇచ్చేటి ఇచ్చే 100 రూపాయలు ఇచ్చేసి.
తీసుకో.
స్ప్రైట్ తీసుకో.
చూడు, తీసుకో.
50 అంటే అన్నా?
50 ఇస్తుంది, 50 తీసుకో.
జర కానీ కానీ ఇక. అబ్బా, ధైర్యం బాగా చేస్తుండు.
ధైర్యము.
అరే మస్తు పైసలు ఉన్నాయి.
లేవు, చిల్లర లేవు, 100 రూపాయలు ఉన్నాయి.
బంద్ చేయి, ఓ స్వామి బంద్ చేయి.
కష్టం చేసిన నువ్వు తీసుకుంటావు.
అట్లా చేస్తాడు కోటి, మొత్తం కోటి గోల్మాల్ చేస్తున్నాడు.
నీ అకౌంట్లో నూరు పడతాయి. అకౌంట్లో అవసరం లేదు. నీకెందుకు అంటే నీకెందుకు అంతే.
50 ఇచ్చేసి.
వదిలేస్తారా మాట నువ్వు?
చిన్న పీని పోతున్నాడు.
ఏ కాదు, నలుగురు
ఆయన కష్టం చేసిన ఉన్నాడు.
కరెక్ట్ రామ, కరెక్ట్ అంటాను.
ఏమబ్బా
అంతే,
జరగమరా ఇస్తే జరగప్పా.
50 ఇచ్చిన ఐదు నాయి కాదు స్వామి.
రేట్లు ఇస్తాడు, బాగా ఇస్తాడు.
నువ్వు ఇస్తే జరిగితే ఇస్తే జరుగు.
చచ్చిపోయిన ఫీలింగ్ దగ్గర కొడుతున్నాడు.
నేను ఇంకా ఏమో కలిపి.
భోజనాలు బాగున్నాయి నాన్న?
చాలా బాగుంది.
ఏముంది?
అందరు చేసిన భాష నేను గట్పల్లి కాడ విరాట్ పోతురు వీర బ్రహ్మేంద్ర స్వామి వాళ్ళు ఆట ఆడుతారు. ఆట ఆడిన సందర్భంగా మాకు అన్నదానం ఉంది పెట్టేశారు అందరికీ.
సూపర్ అయింది పాశం. నువ్వు రమ్మంటే రాలే, వాళ్ళు చూస్తున్నావు. ఏమైంది, ఎందుకు కలిగినావు?
నేను నిన్ను
తిన్నా కానీ సూపర్ అయ్యే పాశం కూడా బాగా చేసిరే.
ఈయననే చేస్తున్నాడు అమూర్తి పటేల్.
సూపర్ చేసి.
మొన్న కూడా ఈయన చేస్తాడు. మొన్న పెద్ద చేసాడు, ఇప్పుడు తక్కువ చేసాడు. మొన్న ఎంతమంది కొంట పోతే ఒడవలేదు. ఇంటింటికి బొగారెడు బొగారెడు నింపించారు కానీ ఒడవలేదు. క్వింటల్న్నర వేసిరంట మరి మొన్న గాయం తూరుకు ఇస్తాయి. ఎంత వెంటేస్టోళ్ళకి అంత పిలిచి పెడతారు రోడ్డు మీద ఉంది కదా.
అన్నం సజ్జవారు ఉన్నది ఇంకా తప్పదారం వాని బీడి కట్ట చదువుకోండి.
మరి.
పని టైం అయిపోయింది, ఎక్కడో అక్కడ కానీ కానీ నడివే ఉన్నాడు, బయటికి పోయింది, ఇంట్లోకి పోయినట్టు. బాగా అయిపోయింది డ్యూటీని. ఎంత పోతుంది స్వామి చెప్తే కానీ. సాయంత్రం అయితే 6 అవుతున్నది టైం. డైలీ
మళ్ళీ ఎందుకు వచ్చినారా?
ఎందుకురా
ఇక్కడ మీకు అక్కడ ఇక్కడ
ఏమున్నది ఇది? ఇప్పుడాక కాళ్ళు కడుక్కున్నా అందుకోసమని ఇట్లా చేసిన. అదే ఏం రాశారు నీ పేరు? ఇక ఏం రాశారు? బాగా చేసిన వేరు అది. ఎలిఫెంటా? ఏమంటారు దీనికి? ఎలిఫెంట్ అంటారా? ఐస్ క్రీమ్ తింటావా? ఇప్పియాలి సరేనా? తినొద్దు మళ్ళీ. నేను తినాను, నాకు సర్దే. ఇంగ్లీష్లో రాశారు నీకు. మధ్యాహ్నం పూట ఏం తిన్నా?
అన్నం పప్పు
అంతేనా? మీరు చికెన్ తినరు, ఓన్లీ ఏం తింటారంటే అరటి పండు తింటావా, ఫ్రూట్స్ తింటావా? ఏమి ఇష్టం ఫ్రూట్స్లల్లో? ఏది ఇష్టం?
పైనాపిల్.
దుకాణం ఎక్కడికి పోతున్నా గుడి దగ్గర అక్కడ. బాయ్ బాయ్. మొత్తం హల్దీ ఫంక్షన్ గురించా?
హల్దీ ఫంక్షన్.
పుదీనా.
దీన్ని గడ్డి అంటారు.
కాదు, పుదీనా అచ్చ తెలుగు.
పుదీనా కాదు అట్లా.
వాసన బాగాలేదు.
కూరలేదు అలా ఇంత మాడిపోతుంది.
మంచిగా ఉంటదన్న. మన దగ్గర చేనుల కాడ పెంచితే తీసుకొని తీసుకోరు. ఎక్కడికి తెప్పిస్తారు ఇది ఆ గడ్డి?
గుడ్డి మల్కాపూర్.
గుడ్డి మల్కాపూర్.
మరి.